హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో waist loose thirty two size బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ నెక్ కొంచెం పైకి ఉంటుంది. ఈ బ్యాక్ నెక్ పైకి ఉండేటప్పుడు మెజర్మెంట్ నెక్కి ఎలా తీసుకోవాలో కంప్లీట్గా వీడియోలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోవాలి. హ్యాండ్ వర్క్ కోసం వన్ ఇంచు తీసుకుంటున్నాను. వేస్ట్ థర్టీ టూ అనుకున్నాం కదా, థర్టీ టూని నాలుగు భాగాలు చేస్తే నాలుగో భాగం ఎనిమిది ఇంచీలు, వన్ ఇంచు డాట్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు ఖర్చుతో కలిపి ఇక్కడ ఈ కింద ఖర్చు వదిలి అక్కడ నుంచి పదిహేను ఇంచీలు, అంటే ఇదే పదిహేను ఇంచీలు ఈ చివరిలో ఒక మార్కు చేసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ ఇది థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేస్తే నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచీలు వస్తుంది. అదే తొమ్మిదిన్నర ఇంచీలు చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి. ఈ చెస్ట్ నుంచి వేస్ట్కి కూడా సేమ్ అలానే నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకి వేస్ట్, చెస్ట్, బ్లౌజ్ పొడవు వచ్చింది కదా. ఇప్పుడు నెక్ దగ్గర చూద్దాం. ఈ నెక్ దగ్గరే మనం బాగా గమనించాలి. డీప్ నెక్ బ్లౌజ్ అయితే ఒకలా ఉంటుంది మెజర్మెంటు, హై నెక్కి ఒకలా ఉంటుంది, బోట్ నెక్కి ఇలా ఒక్కొక్క నెక్కి ఒక్కొక్క టైప్లో మనం మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది నెక్ పొడవు వచ్చేసరికి ఏడు ఇంచీలు మాత్రమే ఉంది బ్లౌజ్కి, ఆది బ్లౌజ్కి. ఇదే ఏడు ఇంచీలు మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది డీప్ నెక్ కాదు, అలా అని బోట్ నెక్ హై నెక్ కూడా కాదు, మీడియం సైజులో అనమాట ఈ నెక్. ఈ నెక్కి మనం ఈ షోల్డర్ మెజర్మెంటు వేరుగా తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని నెక్కలకి కూడా మనం ఒకేలాగా తీసుకోకూడదు, అలా అయితే భుజాలు లాగినట్టు వచ్చేస్తాయి. డీప్ నెక్ అయితే తొమ్మిది ఇంచీలు, తొమ్మిదిన్నర ఇంచీలు, పది ఇంచీలు అయితేనే మనం డీప్ నెక్ బ్లౌజ్ అనుకోవాలి. కానీ ఇది ఏడు ఇంచీలు మాత్రమే ఉంది. దీనికి ఇప్పుడు ఎలా నెక్ భుజం ఎలా తీసుకోవాలో చూద్దాం.
నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకి అయినట్లయితే వేస్ట్ థర్టీ టూ వచ్చింది కనుక మనం ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటాము. కానీ ఇది నెక్ పైకి ఉంది కనుక మనం ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఆరు ఆరున్నర వరకు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నెక్ పైకి జరిగే కొలది మనం ఇక్కడ పావు హాఫ్ ఇంచ్ ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి. షోల్డర్ పెరిగిపోతుంది కదా. డీప్ కిందకి పెంచిన కొలది మన సైడు పెంచుకోవాలి. ఈ నెక్ పైకి పెంచుకునే కొలది భుజం సైడ్ పెంచుకోవాల్సి ఉంటుంది మెజర్మెంటు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. మరొకసారి చెప్తున్నాను, నెక్ డీప్ పెరిగే కొలది ఈ భుజం మన సైడ్కి మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ నెక్ పైకి పెరిగే కొలది భుజం సైడ్ మనం మెజర్మెంట్ పెంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లెంత్ తగ్గిపోతుంది కనుక. ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, మూడు ఇంచీలు మెడ వెడల్పు కోసం తీసుకుంటున్నాను. అదే మూడు ఇంచీలు ఈ డౌన్లో ఒక మార్క్ చేసుకోవాలి. అలానే మొత్తం కలిపి ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, ఈ డౌన్లో కూడా ఆరు ఇంచులకి ఒక మార్క్ తీసుకోవాలి. చంకదింపు కోసం కూడా మనం ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇదే ఆరు ఇంచీలు ఈ చివరిలో ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం చంక రౌండ్ కోసం ఒకటిన్నర ఇంచుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని చిన్నగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా చంక రౌండ్ ఇచ్చుకున్న తర్వాత నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి? థర్టీ టూలో నాలుగో భాగం ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా. ఇదే ఎనిమిది ఇంచీలు చంక రౌండ్ రావాలి. అప్పుడే మనకి నీట్గా ఉంటుంది, ఫిట్గా ఉంటుంది. హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. తర్వాత ఇలా టేపుని పట్టుకొని కరెక్ట్గా సరిపోయింది కదా. ఒక్కోసారి మీకు ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే హాఫ్ ఇంచు ఇలా కిందకి పైకి మనం మార్క్ చేసుకొని ఈ రౌండ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. రెండోది, ఏ మెజర్మెంట్ అయినా సరే పావు ఇంచు హాఫ్ ఇంచు ప్లస్ వచ్చినా పర్వాలేదు, కానీ మైనస్ రాకూడదు. ఇప్పుడు నెక్ కోసం డ్రా చేసుకోవాలి.
ఇక్కడ చిన్నగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఈ రౌండ్ మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఈ పైన కూడా చిన్నది ఇలా ఇచ్చుకుంటే బ్యాక్ నుంచి కొంచెం చూడడానికి నీట్గా ఉంటుంది. తర్వాత టేప్ని ఇలా వేస్ట్ లూజ్ దగ్గరికి పట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ సెంటర్లో ఒక మార్క్ ఇలా చేసుకొని ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి నాలుగు ఇంచులకి డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ వన్ ఇంచి డాట్స్ కోసం తీసుకున్నాం కదా, అదే వన్ ఇంచి ఈ హాఫ్ ఇంచి ఈ హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఇలా తిన్నగా ఒక మార్క్ తీసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు ఇలా క్రాస్గా అడ్జస్ట్ చేసి ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి డాటు ఇలా. ఇప్పుడు మనం ఈ నెక్ పార్ట్ వదిలి ఈ చంక దగ్గర నుంచి వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం హ్యాండ్స్ కోసం మనం చంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. పది ఇంచీలు వచ్చింది. ఈ లైనింగ్ని నాలుగు పొరల మీద ఇలా మడత పెట్టుకొని ఈ వెడల్పు తొమ్మిది ఇంచీలు రావాలి మనకి. ఎందుకంటే చంక రౌండ్ ఎంత పది ఇంచీలు వచ్చింది కదా, వన్ ఇంచి మైనస్ చేస్తే తొమ్మిది ఇంచీలు వెడల్పు రావాలి. అంటే మనకి ఇది ఒక రెండు గీతలు తక్కువలో ఉంది. నేను తర్వాత చిన్న జాయింట్స్ వేస్తాను. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచి కోసం నేను మార్క్ చేస్తున్నాను. ఇది శారీలో బ్లౌజ్ కనుక ఇక్కడ నాకు బార్డర్ వచ్చింది, సరిపోతుంది. పైపింగ్ అయినా బార్డర్కైనా హాఫ్ ఇంచి సరిపోతుంది. హ్యాండ్ వర్క్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే మీరు కాటన్ బ్లౌజ్ అది కట్ చేసినట్లయితే వన్ ఇంచి హ్యాండ్ వర్క్ కోసం తీసుకోండి. మొత్తం ఖర్చుతో కలిపి నాకు పది ఇంచీలు, హ్యాండ్ పొడవు పది ఇంచీలు, ఈ కింద పైన ఖర్చుతో కలిపి మనం కుట్టుకున్న తర్వాత ఇది తొమ్మిది ఇంచీలు పొడవు వస్తుంది. ఇదే పది ఇంచీలు ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. డౌన్లోని మూడున్నర ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర ఇంచీలు. మీరు ఆది బ్లౌజ్లోంచి తీసుకున్నట్టయితే మెజర్మెంట్ తీసుకోండి. నాకు కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారు కానీ అది అంత చక్కగా లేదని చెప్పింది ఆవిడ. దానికోసం నేను నా ఎక్స్పీరియన్స్ కొలది కట్ చేస్తున్నాను. ఇది హ్యాండ్ లూజ్ ఐదున్నర చేసుకున్నాం కదా, మనకు వేస్ట్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఈ పొడవు దగ్గర నుంచి క్రాస్గా ఇలా టేపుని పెట్టుకొని ఈ డౌన్లో మూడున్నర చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి.
ఖర్చు మినిమము ఒకటిన్నర చేసుకోండి, ఎక్స్ట్రా చేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఇక్కడ నేను రెండున్నరకి మార్క్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వన్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఇలా స్లోగా రౌండ్ ఇచ్చుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి చిన్నది పావు ఇంచు లోపలికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇక్కడ కొంచెం ఇలా రౌండ్ వచ్చేలా కుట్టుకోవాలి, అప్పుడు హ్యాండ్స్ ఫిట్గా పడతాయి అన్నమాట. మన దగ్గర క్రాస్గా ఉన్న స్కేల్ ఉన్నట్లయితే మీరు మెజర్మెంట్ తీసుకోండి, లేని ఎడల పావు ఇంచి లోపలికి మార్క్ చేసుకొని ఫిట్గా ఇక్కడ మనం కుట్టేటప్పుడు పట్టేయాలన్నమాట. అప్పుడు లూజ్గా లేకుండా వస్తాయి. తర్వాత ఇక్కడ నుంచి వన్ ఇంచికి మార్క్ చేసుకున్నాం కదా, ఇలా మార్క్ చేసుకొని ఇటు సైడ్ కూడా మనం వన్ ఇంచికి మార్క్ చేసుకొని ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చేసుకొని హ్యాండ్స్ లోతు తీసుకుంటాం కదా, మీకు చూపించడం కోసం నేను ఇలా మార్క్ చేస్తున్నాను. నేనైతే డైరెక్ట్గా పట్టేస్తాను కుట్టేటప్పుడు మెజర్మెంట్ చూసుకొని. ఇలా ఈ పై రెండు పొరలు కూడా మీరు లోతు తీసుకోవాలి, తప్పకుండా తీయాలి. ఇక్కడ పైన కూడా కట్ మార్క్ ఇచ్చుకోండి. కుట్టేటప్పుడు ఇవి భుజం పైకి వచ్చేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలానా చూసాం కదా, ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కోసం ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ ఉండాలి. డబల్ ఫోల్డింగ్ మీద నీట్గా ఈ కింద లైనింగ్ క్లాత్ కూడా నీట్గా ఉండేటట్టు ఎగు దిగు లేకుండా చూసుకోవాలి. కొత్తగా కట్ చేసే వాళ్ళైతే కొంచెం ఐరన్ చేసుకోవడం బెస్ట్. ఈ క్లాత్ నీట్గా ఉంటుంది. కట్ చేసేటప్పుడు కూడా క్లాత్ ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా ఉంటుంది. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మీరు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా పెట్టుకోండి. క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే క్రాస్గా పెట్టుకోవాలి. నాకు కస్టమర్ అయితే సాదా బ్లౌజ్ కటింగ్ అని ఇచ్చారు, కానీ ఇది క్రాస్ కటింగ్ చేయమని చెప్పారు కనుక నేను క్రాస్గా పెడుతున్నాను. ఇలా చూసుకోవాలి, ఈ కింద రెండు పొరలు కూడా సమానంగా ఉన్నాయో లేవో చూసుకుంటూ పెట్టుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది, ఖర్చు కోసం నేను ఒకటిన్నర తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇక్కడ చిన్నది ఇలా ఫోల్డింగ్ పోతుంది కదా, ఇలా చేసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఫ్రంట్ పొడవు ఎక్కువ వచ్చినట్లయితే మనం ఇక్కడ జాయింట్లు పడతాయి అన్నమాట. మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే బ్యాక్ పార్ట్ పొడవు ఈ బ్లౌజ్కి వచ్చేసరికి పద్నాలుగున్నర ఇంచీలు, ఖర్చుతో కలిపి నేను పదిహేను ఇంచీలు తీసుకున్నాను. ఈ మొత్తం పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి ఫస్ట్. పద్నాలుగు ఇంచీలు వచ్చింది, పర్వాలేదు. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే ఒక మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ సైడు. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా, దానికోసం నేను ఒక పావు ఇంచి మార్క్ చేసుకుంటున్నాను. కొత్తగా కట్ చేసే వాళ్ళైతే హాఫ్ ఇంచి వరకు తీసుకోండి, ఖర్చులు ఎక్కువగా పట్టేస్తూ ఉంటారు వాళ్ళు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒకటిన్నర ఇంచి ఇలా ఎక్స్ట్రా గ్యాప్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇక్కడ కూడా ఒకసారి మీరు మార్క్ చేసుకోండి అంచనా కొలది. ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కు, ఈ ఎండింగ్లో ఒక మార్క్ ఇలా చేసుకొని ఫస్ట్ కట్ చేసేయండి రౌండ్గా. ఈ ఈ ఖర్చు మాత్రం ఉండాలి, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ పొడవు ఎంత అనుకొని చెప్పుకున్నాం, బ్యాక్ పార్ట్ పద్నాలుగున్నర అనుకున్నాం కదా, దానికి రెండు ఇంచీలు తగ్గిస్తే ఎంత, పన్నెండున్నర ఇంచీలు. ఫస్ట్ పన్నెండున్నర ఇంచీలకి మార్క్ చేసుకోండి. ఒకవేళ చెస్ట్ హెవీగా ఉన్నట్లయితే మీరు పదమూడు పదమూడున్నర ఇంచుల వరకు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ కస్టమర్ చెస్ట్ని బట్టి నేను రెండు ఇంచులు తగ్గించాను. చెస్ట్ హెవీగా ఉన్నట్లయితే మాత్రం మీరు ఒకటి ఒకటిన్నర మాత్రమే తగ్గించి బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఇది ఇలా క్రాస్గా ఎందుకు కట్ చేసానో చూపిస్తాను మీకు. ఇలా ఇప్పుడు రెండు ఇంచులు తగ్గించి మార్క్ చేసుకున్నాం కదా. చంకదింపు కోసం మనం ఆరు ఇంచులు మార్క్ చేసుకున్నాము. అలానే ఈ వెడల్పు కూడా ఆరు ఇంచులే తీసుకున్నాము. ఇక్కడ పావు ఇంచు ఖర్చుకి తీసుకున్నాం కదా, అది వదిలేయండి. అక్కడి నుంచి మనం ఇలా ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ ఖర్చు మనం ఇక్కడ హూక్స్ పట్టి కాజా పట్టి కుట్టేటప్పుడు ఇలా లోపలికి ఫోల్డింగ్లో ఖర్చులో పోతుంది. ఇది మనం మెజర్మెంట్ లెక్క చేయకూడదు. నెక్స్ట్ భుజం కోసం కూడా మనం ఆరు మూడు ఇంచులు తీసుకున్నాం. మొత్తం ఆరు ఇంచులు, సగం మూడు ఇంచులు తీసుకున్నాము. ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసరికి నేను పావు తక్కువ ఆరు ఇంచులు పెట్టుకుంటున్నాను. వెడల్పు కూడా మూడు ఇంచులు తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి. సేమ్ ఇక్కడ ఈ పావు ఇంచు ఖర్చు వదిలి అక్కడ నుంచి మూడు ఇంచులకి మాకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి.
ఇవి మాత్రం తప్పకుండా ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనకి పావు ఇంచి ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. అలానే కుట్టేసినట్లయితే కొంచెం ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర లూజ్ లూజ్గా వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా కట్ చేసిన తర్వాత మళ్ళీ తప్పకుండా మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి. మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే ఈ సెంటర్ నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసుకొని అక్కడి నుంచి రౌండ్ ఇస్తే సరిపోతుంది. ఇలా నెక్స్ట్ ఇక్కడ ఈ ఫ్రంట్ దగ్గర లోతు హాఫ్ ఇంచి, మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నప్పుడు ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచి మాత్రమే తీసుకోవాలి. మీరు బ్యాక్ పార్ట్కి ఎంతైతే తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచి తగ్గించుకొని ఫ్రంట్ లోతు కోసం మార్క్ చేసుకోవాలి, తప్పకుండా చెయ్యాలి. ఇలా లోతు తర్వాత ఈ ఖర్చు దగ్గర నుంచి మనం రెండున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ చిన్న సైజు నడుము లూజు ముప్పై ఇంచీలు ముప్పై ఇంచీల కన్నా తక్కువ ఉన్నట్లయితే రెండు పావు ఇంచీలు అయితే సరిపోతుంది. నడుము లూజు ఇరవై ఐదు ఇంచీలు ఇలా ఉన్నట్లయితే రెండు ఇంచీలు సరిపోతుంది. ఇది నడుము లూజు ముప్పై రెండు ఇంచీలు కనుక నేను రెండు ఇంచీలు మార్క్ చేసుకున్నాను. అక్కడ నుంచి డాట్ వెడల్పు కోసం మరొక రెండున్నర ఇంచీలు మార్క్ చేస్తున్నాను. ఒకవేళ చెస్ట్ హెవీగా ఉన్నట్లయితే రెండు ముప్పావు ఇంచీలు మూడు ఇంచీలు తీసుకోవాలి. ఇంకా తక్కువగా ఉన్నట్లయితే రెండు పావు రెండు ఇంచీలు తీసుకోవాలి. నేను ఈ బ్లౌజు కస్టమర్ చెస్ట్ను బట్టి నేను రెండున్నర తీసుకున్నాను కదా. తర్వాత ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని మూడు మార్కులకి ఫస్ట్ నీట్గా ఒక హాఫ్ ఇంచి డౌన్లోకి మార్క్ చేసుకోండి. ఇలా చేసుకున్నాం కదా. తర్వాత ఈ పైనుంచి మనం ఒకటిన్నర ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఊక్స్ పట్టి కాజా పట్టి తక్కువ కావాలి అనుకుంటే రెండు ఇంచీలు కూడా మార్క్ చేసుకోవచ్చు, అప్పుడు ఇది తగ్గిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ కుట్టేటప్పుడు హాఫ్ ఇంచి తగ్గిపోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచి పోతుంది. ఇక్కడ మళ్ళీ మనం డాట్ కుడతాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి పోయి ఇది తక్కువగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మార్కులకి మనం క్రాస్గా స్లోగా మార్క్ చేసుకోవాలి. మరోటి ఈ చివరిలో మాత్రం తప్పకుండా హాఫ్ ఇంచి పైకి మార్క్ చేసుకొని కట్ చేయండి, లూజ్గా లేకుండా వస్తుంది ఫిట్గా ఫ్రంట్ పార్ట్లో చంక కింద. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా ఇవి కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ నెక్ దగ్గర క్రాస్గా లోపలికి పావు ఇంచి కట్ చేయండి. సేమ్ అలానే ఇక్కడ కూడా పావు ఇంచి లోపలికి కట్ చేయండి. ఇలా చేయడం వల్ల లూజ్గా రాకుండా ఫిట్గా వస్తుంది. వీడియో కొంచెం మిస్ అయ్యిందనమాట, నేను కట్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను మెయిన్ డాట్ వెడల్పు పావు తక్కువ నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. పొడవు వచ్చేసరికి రెండున్నర ఇంచీలు. అలానే ఈ ఫ్రంట్ నెక్ దగ్గర హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకొని అక్కడికి ఇలా టేప్ పెట్టుకొని ఐదు ఇంచీలు వచ్చింది కదా, ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ సెంటర్లోనే ఒక మార్క్ చేసుకొని దీనికి తిన్నగా మనం రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చిన్న సైజు బ్లౌజులకి అయితే రెండు పావు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ చెస్ట్ పాయింట్ దగ్గర రెండు ఇంచులు వెడల్పు తీసుకోండి. ఇక్కడ క్రాస్గా ఇలా టేప్ పెట్టుకొని ఇలా ఇక్కడ మార్కు చేసుకోవాలి. ఇప్పుడు అర్థమవుతుంది కదా డాట్స్ ఎలా పెట్టుకున్నామో చూసాం కదా. ఇప్పుడు సేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనకి వేస్ట్ ఎనిమిది ఇంచీలు వచ్చింది. దానికి ఒకటిన్నర కానీ రెండు ఇంచీలు కానీ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. నేను తొమ్మిదిన్నర ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. పది ఇంచీలు కూడా తీసుకోవచ్చు. మినిమం అయితే ఒకటిన్నర ఇంచి యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఈ చివర కూడా సేమ్ అలానే మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చు కోసం మనం ఫస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే సేప్ ముక్కలు మనం జాయింట్ చేస్తాం కదా దానికి. తర్వాత మీకు ఈజీగా అర్థం అవ్వాలి అంటే ఊక్స్ పట్టి కాజా పట్టి అని గుర్తింపు కోసం ఇక్కడ మార్క్ చేసుకోండి ఫస్ట్. చేసుకున్న తర్వాత మొత్తం ఈ స్టార్టింగ్లోని ఎండింగ్లోని ఖర్చుతో కలిపి మూడున్నర ఇంచీలు స్టార్టింగ్లో తీసుకోండి. మనకి కుట్టుకున్న తర్వాత ఇది రెండున్నర ఇంచీలు వస్తుందన్నమాట. ఈ పైన హాఫ్ ఇంచి పోయి ఈ చివర్లో హాఫ్ ఇంచి పోయిన తర్వాత స్టార్టింగ్లోని రెండున్నర ఇంచీలు వస్తుంది. ఎండింగ్లోని మూడు ఇంచీలకి మార్క్ చేసుకోండి. కుట్టుకున్న తర్వాత రెండు ఇంచులు వస్తుంది. అలానే మనం ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ వెడల్పు ఎంత అయితే తీసుకున్నామో ఏ బ్లౌజ్కైనా సరే ఈ మెయిన్ డాట్ వెడల్పు ఎంతకైతే తీసుకుంటారో అంతకే ఊక్స్ పట్టి కాజా పట్టి అని మార్క్ ఎటైతే చేసుకున్నారో ఆ సైడ్ మార్క్ చేసుకోవాలి. మూడు ముప్పావు ఇంచీలు అంటే నేను ఇక్కడ పావుతొక్క నాలుగు ఇంచీలు తీసుకున్నాను కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా తీసుకొని ఇక్కడ రెండు ఇంచీలు కానీ రెండున్నర ఇంచీలు కానీ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఇలానే ఉంటుంది.
మెయిన్ డాట్ వెడల్పు ఎంతైతే తీసుకుంటారో ఆ వెడల్పుతోటి మార్క్ చేసుకొని ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. ఈ ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ మనం డాట్స్ కుట్టేటప్పుడు ఇలా గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది, దానికోసం నేను ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను అనమాట. మీరైనా అలాగే చెయ్యాలి. మినిమము ఒకటిన్నర ఒకటి పావు ఇంచి కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసుకోవచ్చు. మెజర్మెంట్ ప్లస్ ఉండాలి కానీ మైనస్ ఉండకూడదు. కుట్టిన తర్వాత కూడా ఈ సేప్ బెల్ట్ వెడల్పి క్రాసు ఈ మెయిన్ డాట్ కుట్టిన తర్వాత ఇలా మనం టేప్ పట్టుకొని చూస్తే ఇక్కడ మూడు ముప్పావు ఇంచీలు రావాలి, ఇక్కడే మూడు ముప్పావు ఇంచీలు రావాలి. అప్పుడే మనకి ఫ్రంట్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. ఈ వీడియోలోనైతే మనం waist thirty two size neck పైకి ఉండేటప్పుడు మెజర్మెంట్ ఎలా తీసుకొని కట్ చేసుకోవాలో చూశారు కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.